ఉన్నీలే, మీరు కూడా పడండి, ఆయనను కూడా ఎత్తులే.
ఉండు రవి.
కాదు, మధ్యలో వీడియో
ఏంది ఏందినా
సైడ్కి పోయి తిరుగుతుంటే.
అట్లా
ఏం లేదు, తీస్తాడు కానీ అయ్యను నన్ను.
ఉన్నీలే, ఏ కాలే రాజన్న, ఉండు స్వామి.
ఆహా ఉండు, ఇంత దూరం వచ్చింది ఎందుకు?
ఉంటే సరే, మేము మా గుడి మేము ఉన్న కళ్ళు కనుక్కుంటుంది.
చూడండి, ఈరోజు నార్పలకు రావడం జరిగింది. ఇక్కడ గూగూడు కులాయి స్వామిని చూసేదానికి వచ్చినాం దర్శనానికి. అదేవిధంగా ఇక్కడ ఏడు మంది అక్కదేవతలు కొలువై ఉన్నారు గూగూటిలో. అయ్యా ఈయన చాలా మాకన్నా పెద్ద, విద్యలో పెద్ద, వయసులో కూడా పెద్దనే. ఇక్కడ చాలా బాగా అక్కదేవతలు కొలువై ఉన్నారు. నేను వచ్చేసి గత ఎనిమిది సంవత్సరాల కిందట వచ్చిన, మళ్ళీ ఈరోజు వచ్చిన వచ్చి ఇక్కడ దేవతలను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అప్పుడు ప్రతిష్టకు నేను వచ్చిన, ప్రతిష్ట ఎన్ని సంవత్సరాలు అయిందో అయ్యకే గుర్తుండాలా, పదకొండు సంవత్సరాలు అయి ఉంటుంది.
పదకొండు సంవత్సరాలు,
ఆ రోజు అయితే వచ్చిన నేను. మళ్ళీ ఈరోజు వచ్చి ఇక్కడ అయ్యను కలవడము, ఇక్కడ ఈ దేవతలను చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది.
పదకొండు పది
చూడండి, ప్రతి ఒక్కరూ అక్క దేవతల పూజలు చేసేవాళ్ళు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. పెద్దవాళ్ళ దీవెనలు గన పిల్లలకు ఉంటే ఎక్కడ పోయినా కానీ, అడవిలేకి పోయినా కానీ జయించుకొని వస్తాము.
బాగుంటుంది.
ఓకే.